సైడ్ సీనా నెట్ జరగండి.
కైలాష్. రాజేంద్రనా, రాజేంద్రనా.
అజయ్ అజయ్ కొంచెం ప్లీజ్.
మన రాజు ఇక్కడ సంజయ్ వచ్చింది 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 బాను. అవును బ్యాంక్ అవును, ఇక అయిపోతుంది టైం. దగ్గర ఉంటే దగ్గర ఉంటే తొందరరా. లైట్ తీసుకో.
బాగా వస్తుంది. ఓకే. కడి ఫోన్ కడి.
rajanna sircilla జిల్లాకు సంబంధించి సిరిసిల్ల కేంద్రంలో లక్ష్మీనారాయణ గారు నేత కార్మికుడు ఈరోజు ఆత్మ*హత్య చేసుకోవడం జరిగింది. దాదాపు అరవై ఆరేళ్ల వయసు. వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పిన విషయాలు విన్న తర్వాత చాలా బాధ అనిపిస్తుంది. పూర్తిగా వస్త్ర పరిశ్రమ అతలాకుతలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న ఉపాధి కోల్పోయి కనీసం కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ ఆత్మ*హత్య చేసుకోవడం జరిగింది. ఇద్దరు కుమారులు, ఒక కుమారుడు ఎంఎస్సి కంప్లీట్ చేసినప్పుడు కూడా ఉద్యోగం రాక వాళ్ళ వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారికి చేదోడు వాదోడుగా ఉండే ప్రయత్నం చేసిండు. ఆయనకు ఆరోగ్యం, వాళ్ళ శ్రీమతి గారికి ఆరోగ్యం బాగాలేకపోవడం, ఒకవైపు వస్త్ర పరిశ్రమ మొత్తం బంద్ కావడం, ఇలా కనీసం తినడానికి తిండి లేని పరిస్థితుల్లో, కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితిలో ఈరోజు లక్ష్మీనారాయణ గారు ఆత్మ*హత్య చేసుకోవడం జరిగింది. నిన్ననే కూడా నేత గారు మొన్ననే ఆత్మ*హత్య చేసుకున్నారు. సిరిసిల్లలో ఇలాంటి కామన్గా మారినాయి. ఇంత దౌర్భాగ్యం అంటే ఆత్మహత్యలు కూడా కామన్గా మార్చే పరిస్థితి సిరిసిల్లలో వచ్చిందంటే ఎందుకంటే దౌర్భాగ్యం దురదృష్టకరం ఇంకోటి ఇంకోటి కాదు. ఇవాళ వాళ్ళ మీద వాళ్ళు విమర్శించుకోవడము, వాళ్ళప్పుడు ఏం చేయరు, వాళ్ళు వీళ్ళ మీద నొక్కుతారు, వీళ్ళు వాళ్ళ మీద నొక్కుతారు. కానీ వాళ్ళని ఆదుకోవడం అని చెప్పి ఆలోచన వీళ్ళకి లేదు, వాళ్ళకి లేదు. వాళ్ళ దాదాపు బతుకమ్మ చీరలకు సంబంధించి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వాళ్ళ బకాయి ఉంటే వాటిని గత ప్రభుత్వము తీర్చకుండా మొండికేసింది. ఏంటంటే మాకు ఓట్లేసి గెలిపిస్తేనే, మా ప్రభుత్వం వస్తేనే ఇస్తామంటారు.
ఇటు లోగో దించు.
ఆ ప్రభుత్వం ఇలా తీర్చకుండా మొండికేసింది. పూర్తిగా వస్త్ర వస్త్ర పరిశ్రమ పూర్తిగా బంద్ అయిపోయింది బతుకమ్మ చీరల వల్ల. దాంతోపాటు ఏమైంది, ఈ ప్రభుత్వం వచ్చి అలా వంద రోజులు అయిపోయింది. ఇక్కడ కార్మికులందరూ కూడా మొదటిదానిక రోడ్డు మీద ఆందోళన చేశారు. వస్త్ర పరిశ్రమకు సంబంధించి మొత్తం అన్ని కుటుంబాలు రోడ్డు మీద ఎక్కి ఇవాళ ఆందోళన చేశారు. చివరి భిక్షాటన కూడా చేశారు. అయినప్పుడు కూడా ప్రభుత్వం స్పందించాలి. అంటే వాళ్ళు ఇచ్చేది ఎంత, రెండు వందల డెబ్బై రూపాయలు, రెండు వందల డెబ్బై కోట్లు, రెండు వందల డెబ్బై కోట్ల కనీసం ప్రభుత్వం స్పందించకపోవడం వలన పూర్తిగా వస్త్ర పరిశ్రమ మూలన పడితే వాళ్ళు ఉపాధి లేక ఇబ్బంది పడుతుంటే స్పందించాల్సిన ప్రభుత్వం స్పందించకుండా ఒకరికొకరు విమర్శలు చేసుకోవడం ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ఆత్మహత్యలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే తప్పకుండా ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ బతుకమ్మ చీరలకు సంబంధించి రెండు వందల డెబ్బై కోట్లను వెంటనే చెల్లించాలి. తిరిగి పాత బకాయిలు చెల్లించి మళ్ళీ కొత్తగా కూడా ఆర్డర్లు తీసుకొని వస్త్ర పరిశ్రమ నిరంతరం సీదా సాఫీగా కొనసాగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ఆ మరణించిన కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళ అబ్బాయి ఎంఎస్సీ కంప్లీట్ చేసిండు, ఇంకో అబ్బాయి ఛాయ్ హోటల్ అమ్ముకుంటున్నాడు. కాబట్టి ఆ కుటుంబంలో ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. ఏదో రకంగా ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒక భరోసా, విశ్వాసం నింపాలి.
దాంతోపాటు ఇక్కడ అనేక సమస్యలతో తలెత్తుతున్నారు. ప్రభుత్వం విద్యుత్ సంబంధించి యాభై శాతం సబ్సిడీ ఇచ్చేది, అది కూడా ఆపేసారు. యార్డ్ మీద టెన్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు, దాన్ని పక్కకు పెట్టేసారు, ఇవ్వకుండా. దాదాపు వర్కర్ టు ఓనర్ అన్నారు, దానికి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఉన్నారు. అది ఏడికి పోయిందో ఏడు తిరిగిందో ఎవరు తెలియదు. కాబట్టి ఇవన్నీ కూడా సమస్యలే. దీని మీద ఒక సమీక్ష నిర్వహించి ఒక సమీక్ష నిర్వహించి ఇటువంటి ఆత్మ*హత్య జరగకుండా, వస్త్రపరిశ్రమ పూర్తిగా దాని మీద ఆధారపడినటువంటి కుటుంబాలు నష్టపోకుండా వాళ్ళని కాపాడవలసిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది. బట్ ఈ ఊరుకోరు తిట్టుకోవడం, మీరు చేయాలంటే మేం చేయలేం, మేం చేయాలంటే మీరు చేయాలి అనేటువంటి ప్రయత్నం పక్కబెట్టి అందరు కలిసికట్టుగా ఈ సమస్యకు పరిష్కారం చూపెట్టాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఆ దిశగా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందుకే ఈ సమస్య మీ ఈ ఎన్ని ఆందోళన చేసినప్పుడు కూడా ఈ సిరిసిల్ల పట్టణంలో ప్రభుత్వంలో కూడా చలనం లేదు, పాలకుల్లో కూడా చలనం లేదు. ఇది వాళ్ళ దృష్టి పోతుందా పోతలేదా ఇప్పటికీ అర్థమవుతలేదు. దాన్ని దృష్టిలో ఉంచుకొనే నేను పదవ తారీఖు నాడు, ఈ నెల పదవ తారీఖు నాడు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు వాళ్ళు ఇదే సిరిసిల్ల పట్టణంలో నేతలకు భరోసా ఇవ్వడానికి, ప్రభుత్వం దృష్టికి వీళ్ళ సమస్యలు తీసుకుపోవడానికి అవి ఈ ఈ దీక్షా కార్యక్రమాన్ని చేపడుతున్నాను. తప్పకుండా దీక్షను విజయవంతం చేస్తాం.